నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై చికెన్ వ్యర్థాలతో వెళుతున్న ఓ మినీ లారీ ప్రమాదానికి గురైంది. మినీ లారీ వీల్ రాడ్ విరిగిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి గురైన మినీ లారీ నడిరోడ్డుపై ఆగిపోవడంతో చికెన్ వ్యర్థాల దుర్వాసనతో ప్రయాణికులు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి మర్రిపాడు, ఆత్మకూరు, సంగం జాతీయ రహదారి మీదుగా నెల్లూరు జిల్లాకు యథేచ్ఛగా అక్రమంగా చికెన్ వ్యర్థాలను తరలిస్తున్నారు. చేపల పెంపకానికి ఈ చికెన్ వ్యర్థాలను తరలిస్తున్న అధికారులు చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
ఎంత మెగా పిక్సెల్ ఉన్నాయి? అది ఒకసారి పోయినసారి కేసులు కట్టారని చెప్పి.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.